రక్తవర్గాల అనువంశికత. సో ఒక తరం నుంచి రక్తవర్గాలు ఇంకొక తరానికి ఎలా పోతాయి? రక్తవర్గాల అనువంశికత, inheritance of blood groups, inheritance of blood groups, inheritance of blood groups. So దీనిని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త బెర్న్స్టీన్. సో బెర్న్స్టీన్ ప్రకారము రక్త వర్గాలకు సంబంధించినటువంటి యుగ్మ వికల్పకాలు 9వ క్రోమోజోముపై ఉంటాయి. 9వ సమజాతీయ క్రోమోజోము జతపై ఉంటాయి బెర్న్స్టీన్ ప్రకారం. సో ఈ యొక్క క్రోమోజోమ్కు ఇవి ఆల్రెడీ బహుళ యుగ్మ వికల్పకాలు కాబట్టి, సో బహుళ యుగ్మ వికల్పకాలు ఎన్ని అంటే బెర్న్స్టీన్ ప్రకారము 3 యుగ్మ వికల్పకాలు రక్త వర్గాలను నిర్దేశిస్తాయి. ఆ 3 యుగ్మ వికల్పకాలు ఏమిటి అంటే ఏ కమ బి కమ ఓగా గుర్తిస్తారు. అంటే 3 యుగ్మ వికల్పకాలు. ఈ 3 యుగ్మ వికల్పకాలు ఎక్కడ ఉన్నాయి? 9వ క్రోమోజోమ్ పై ఉన్నాయి, ఒకే లోకస్ వద్ద ఉన్నాయి. కానీ ఒక వ్యక్తిలో 3 సాధ్యం కాదని ఇందాకనే చెప్పుకున్నాం. సో పాపులేషన్ మొత్తం మానవ జనాభాలో 3 రకాల యుగ్మ వికల్పకాలు ఉంటాయి. కానీ ఒక వ్యక్తిని తీసుకుంటే ఖచ్చితంగా ఈ మూడిట్లో ఏదో 2 మాత్రమే ఉంటాయి. ఒక వ్యక్తిని తీసుకుంటే ఈ మూడిట్లో ఏదో 2 మాత్రమే ఉంటాయి. సో కాబట్టి యుగ్మ వికల్పకాలు అంటే ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాము? యుగ్మ వికల్పకాలు అంటే జన్యువు యొక్క 2 రూపాలు అని చెప్పుకున్నాం. కానీ ఈ జన్యువుకి ఎన్ని రూపాలు ఉన్నాయి? 3 రూపాలు ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది జన్యువు కాబట్టి ఈ జన్యువుకి పేరేం పెట్టాడు అంటే ఐ అని పేరు పెట్టాడు. ఐ అనేటటువంటి పేరు పెట్టి దానికి 3 రకాల యుగ్మ వికల్పకాలు ఉన్నాయని చెప్పాడు. సో ఒకటి ఏ బి ఓ అంటే దీన్ని ఐఏ ఐబి ఐఓ, దీన్నే మనం స్మాల్ ఐగా కూడా చెప్పవచ్చు. బెర్న్స్టీన్ ప్రకారము 9వ జత క్రోమోజోముపై ఒకే లోకస్ వద్ద ఒక జనాభాలో 3 రకాల యుగ్మ వికల్పకాలు ఉంటాయి. సో ఆ 3 రకాల యుగ్మ వికల్పకాలు కూడా ఒకే జన్యువుకు సంబంధించినవి. ఆ జన్యువుకి ఏం పేరు పెట్టాడు అంటే ఐ అనే పేరు పెట్టడం జరిగింది. ఐ అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. సో I అంటే ఇక్కడ ఐసో అగ్లూటినోజన్ అంటే ఇది ప్రతిజనకము. ఐసో అగ్లూటినిన్ అంటే ప్రతిదేహం. అగ్లూటినిన్ మనం ప్రతిదేహం అని అంటాము. అగ్లూటినోజన్ మనము ప్రతిజనకంగా చెప్పవచ్చు. మొత్తానికి ఐ అనేటటువంటి పేరుగా జన్యుకి నామకరణం చేయడం జరిగింది బెర్న్స్టీన్. సో దీని ప్రకారం ఎన్ని మనకు ఏ బి ఓ అని చెప్పారు. సో కాబట్టి రెండు కంటే ఎక్కువ ఉన్న యుగ్మ వికల్పకాలు ఉన్నాయి కాబట్టి దీన్ని బహుళ యుగ్మ వికల్పకాలుగా చెప్పవచ్చు. సో ఒకవేళ మూడు యుగ్మ వికల్పకాలు ఉంటే ఎన్ని రకాల జన్యు రూపాలు ఏర్పడతాయి? దీనికి ఒక సూత్రం ఉంటుంది. That is జన్యు రూపాల సంఖ్య is equal, జన్యు రూపాల సంఖ్య is equal n into n plus 1 by 2. N అంటే ఇక్కడ యుగ్మ వికల్పకాల సంఖ్య, యుగ్మ వికల్పకాల సంఖ్య. ఇక్కడ మన బెర్న్స్టీన్ ప్రకారం ఎన్ని యుగ్మ వికల్పకాలు ఉన్నాయమ్మా? సో అవి 3. సో చూడండి, 3 into 3 plus 1 by 2. So ఇక్కడ 3 ప్లస్ 4 అంటే 12 by 2. So that is equal R 6. 6 రకాల జన్యు రూపాలు మన రక్త వర్గాలకు సంబంధించి ఉంటాయి. సో 6 రకాల యుగ్మ జన్యు రూపాలు ఏంటో ఒకసారి చూడండి. సో రక్తవర్గము ఏ అనేటటువంటి రక్తవర్గం తీసుకుంటే దానిలో ఒక జన్యు రూపము IA, IA R IA IO. B రక్తవర్గం చూడండి, IB IB R IB IO. Right. So AB రక్తవర్గం చూడండి, ఐఏ ఐబి. ఓ రక్తవర్గం చూడండి, ఐఓ ఐఓ. సో టోటల్ ఎన్ని అయినాయి? 1 2 3 4 5 6. అంటే 3 యుగ్మ వికల్పకాలు ఉంటే సో ఎన్, సో జన్యు రూపాల సంఖ్య ఇప్పుడే చెప్పుకున్నాం. జన్యు రూపాల సంఖ్య is equal n into n plus 1 by 2. So ఇక్కడ n అంటే 3 కాబట్టి 3 into 3 plus 1 by 2. So టోటల్గా 12 by 2 is equal to 6. అంటే 6 జన్యు రూపాలు ఏర్పడ్డాయి మానవుని రక్త వర్గాలకు సంబంధించి. సో ఈ విధంగా ఈ జన్యు రూపాల ఆధారంగా రక్త వర్గాలు అనువంశికత చెందుతాయని బెర్న్స్టీన్ అనేటటువంటి శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. సో ఒక్కసారి ఎగ్జాంపుల్ తీసుకోండి. ఏ రక్తవర్గం ఉన్నటువంటి స్త్రీ, ఏ రక్తవర్గం ఉన్నటువంటి స్త్రీ, ఏ రక్తవర్గము స్త్రీ ఇట్లా సింబల్ ఉంటుంది. బి రక్తవర్గం ఉన్నటువంటి బి రక్తవర్గము పురుషుడు వివాహం చేసుకుంటే వారి యొక్క సంతానంలో ఎటువంటి రక్తవర్గాలు వచ్చే అవకాశం ఉంటుంది? సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ రక్తవర్గాన్ని తీసుకుంటే ఐఏ జన్యు రూపము, మనం ఎక్కువ జన్యు రూపాలు ఎటువంటి వచ్చేటువంటి సంభావ్యత కాబట్టి దీన్ని మనము విషమయుగ్మజంగా తీసుకుంటాం. ఐబి ఐఓ ఇది జన్యు రూపం. సో ఇక్కడి నుంచి బీజకణాలు ఏర్పడతాయి. సో ఇది విషమయుగ్మజంగా ఉంది కాబట్టి రెండు రకాల బీజకణాలు వస్తాయి. సో బీజకణాలకు ఎప్పుడు కూడా రౌండ్ చేయాల్సి ఉంటుంది. ఐఏ ఒక బీజకణము, ఐఓ అనేది ఇంకొక బీజకణము. ఇక్కడ కూడా ఐబి అనేది ఒక బీజకణము, ఐఓ అనేది ఇంకొక బీజకణము. సో దీనిని ఫలదీకరణ చెందిస్తే 1 3 1 4 2 3 2 4. చూడండి, ఐఏ ఐబి దీని జన్యు రూపం IA IB. So IA IO, IA IO, IO IB, దీన్ని ఐబి ఐఓగా రాస్తాం, ఐఓ ఐఓ. సో వీటి యొక్క ఫినోటైపిక్ ఎలా ఉంటుంది? దృశ్య రూపం ఏబి జన్యు రూపం అంటే ఇది ఏబి రక్తవర్గము, ఐఏఐఓ అంటే ఇది ఏ రక్తవర్గము, బిఓ అంటే ఇది బి రక్తవర్గము, ఓఓ అంటే ఇది ఓ రక్తవర్గం. అంటే ఏ రక్తవర్గం ఉన్నటువంటి స్త్రీ బి రక్తవర్గం ఉన్నటువంటి పురుషుని వివాహం చేసుకుంటే వారి యొక్క సంతాన తరములో, సో వారి సంతానంలో ఏ కా ఏ బి ఏబి ఓ కూడా రక్తవర్గాలు వస్తాయి. మీరు అందరూ అనొచ్చు, సార్ ఇక్కడ ఓ లేదు కదా, మరి ఇక్కడ ఎలా ఓ వచ్చింది అని. ఎందుకంటే ఏ ఐఏ ఐబి ఐఓ అనేటటువంటి ఈ యొక్క యుగ్మ వికల్పకాలలో ఏ మరియు బి అనేటటువంటి యుగ్మ వికల్పకాలు ఓ మీద బహిర్గతత్వాన్ని చూపిస్తాయి. సో ఓ బహిర్గత్వాన్ని చూపిస్తాయి, ఈ విధంగా చూపిస్తాం. సో ఏకి ఏ అనేటటువంటి యుగ్మ వికల్పకము ఓ మీద డామినెంట్ గా ఉంటుంది, బి అనేటటువంటి యుగ్మ వికల్పకము ఓ మీద డామినెంట్ గా ఉంటుంది. కానీ ఏ మరియు బి అనేవి రెండు కూడా కో డామినెంట్ గా ఉంటాయి. అందుకే దీన్ని సహ బహిర్గతత్వం అని కూడా అంటాము. నెక్స్ట్ టాపిక్ లో సహ బహిర్గతత్వం గురించి చెప్పుకుంటాం. సో ఏ అనేటటువంటి యుగ్మ వికల్పకము ఓ అనేటటువంటి యుగ్మ వికల్పం మీద బహిర్గతత్వం చూపిస్తుంది, డామినెంట్ చూపిస్తుంది. సో బి అనేటువంటిది కూడా ఓ మీద డామినెంట్ చూపిస్తుంది. సో కాబట్టి ఇది ఓ అనేటటువంటి అంతర్గత రూపం కాబట్టి ఇది అంతర్గతంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఎందుకు మనకి ఇక్కడ ఐఏ ఐఏ కూడా తీసుకోవచ్చు కదా, లేదా ఇక్కడ ఐబి ఐబి కూడా తీసుకోవచ్చు కదా అంటే మనకు వచ్చేటటువంటి ప్రాబబిలిటీని ఎక్కువ చూసుకోవాలి కాబట్టి ఎటువంటి రక్తవర్గాలు వస్తాయి అనేది మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇదే ప్రాబబిలిటీ కాబట్టి సో విషమ యుగ్మజం ద్వారానే ఎక్కువ యుగ్మ వికల్పకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విషమ యుగ్మజంలో రెండు రకాల యుగ్మ వికల్పకాలు ఉంటాయి కాబట్టి సో ఈ రెండు యుగ్మ వికల్పకాలు స్వతంత్రంగా విడిపోయి స్వతంత్రంగా కలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా అనేక రకమైనటువంటి పాసిబుల్ రక్త వర్గాలు వచ్చే అవకాశం ఉంటుంది. My dear students, మీకు మెండలిజం తెలుసు. మెండలిజంలో అలీనత అనేటటువంటి సూత్రం ఉంటుంది, అలీనత సూత్రం. దాని ప్రకారము విషమ యుగ్మజ జీవుల నుండి బీజకణాలు ఏర్పడేటప్పుడు రెండు యుగ్మ వికల్పక విభిన్న యుగ్మ వికల్పకాలు విడిపోయి స్వతంత్రంగా బీజకణాల్లోకి చేరుతాయి. సో ఈ రెండు కూడా కలవవు, స్వతంత్రంగా విడిపోతాయి కాబట్టి ఫలితంగా వివిధ రకాల జన్యు రూపాలు ఏర్పడే అవకాశం ఉంటుంది అని మెండల్ చెప్పడం జరిగింది. సో ఈ విధంగా రక్త వర్గాల అనువంశికత జరుగుతుంది. సో అర్థమైందా my dear students? So మళ్ళీ ఒకసారి మీరు పరిశీలిస్తే.